ప్రజలకి వాళ్ళ ఆర్థిక వ్యవస్థ చాలా ఇంపార్టెంట్. రాజకీయ నాయకుల కంటే కూడా, సినిమా విషయాల కంటే కూడా, క్రికెట్ ఆటల కంటే కూడా అతి ముఖ్యమైన వాళ్ళ భవిష్యత్తు, ప్రజల యొక్క భవిష్యత్తుకు సంబంధించి, వాళ్ళ పిల్లల భవిష్యత్తుకు సంబంధించి ఈ ఆర్థిక వ్యవస్థ. ఈ ఆర్థిక వ్యవస్థ మీద అవగాహన తెచ్చుకోవాలి. మన ఇండియా పరిస్థితి చూద్దాం. మన ఇండియా పరిస్థితి ఏంటంటే, ఈ రోజులు స్టాక్ మార్కెట్లు కుప్పకూలిపోయాయంటే మనం స్టాక్ మార్కెట్లు అంటాం కానీ అది స్టాక్ మార్కెట్లు కాదు, స్టాక్ మార్కెటే. భారతదేశంలో స్టాక్ మార్కెట్లు చాలా చోట్ల ఉన్నాయి. కలకత్తాలో ఉంది, లక్నోలో ఉంది, ఢిల్లీలో ఉంది, హైదరాబాద్లో ఉంది, విజయవాడలో ఉంది, చెన్నైలో ఉంది, బెంగళూరులో ఉంది. కానీ అవి ఏమి పెద్దగా ఇది ఉండవు. ఒక్క బొంబాయి స్టాక్ ఎక్స్చేంజ్ BSE మాత్రమే ఇది అవుతుంది. ఇంత పెద్ద దేశంలో ఒక్క స్టాక్ ఎక్స్చేంజ్ ఉండడం కరెక్ట్ కాదు, తప్పది. దాన్నే ప్రమోట్ చేసి దాన్నే ఇచ్చాడు. దీన్ని బట్టి మన యొక్క ఇన్వెస్ట్మెంట్, కార్పొరేట్ బ్యాంకింగ్ అనే కార్పొరేట్ బ్యాంకింగ్ ఇన్వెస్ట్మెంట్, ప్రజల ఇన్వెస్ట్మెంట్ ఇవన్నీ చూస్తే కూడా దాని మీద అవగాహన పెద్దగా కల్పించలేకపోయింది. ఈవెన్ నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ కూడా బొంబేలోనే ఉంటుంది. సో దీని మీద పూర్తిగా రిఫార్మ్స్ రావాలి. స్టాక్ ఎక్స్చేంజెస్ మీద కూడా మనం రిఫార్మ్స్ తెచ్చుకోవాలి. ఇలా పడిపోతున్నాయి పడిపోతున్నాయి అంటే అది వీక్ వల్ల పడిపోతున్నాయి, మన వీక్నెస్ వల్ల పడిపోతున్నాయి. స్పెక్యులేషన్ కూడా తట్టుకోలేని దౌర్భాగ్య స్థితిలో మన స్టాక్ ఎక్స్చేంజ్లు ఉన్నాయి.
అవును.
ఎంత స్పెక్యులేషన్స్ తట్టుకోవాలి. మీరు న్యూయార్క్ లో స్పెక్యులేషన్ మీద పడిపోవు, స్టాక్ ఎక్స్చేంజ్లు పడిపోవు. అవి కొంతవరకు స్పెక్యులేషన్ యాక్సెప్ట్ చేస్తాయి, అన్ని రకాలుగా అది యాక్సెప్ట్ చేయదు. కానీ మనది చాలా ఏంటంటే సెన్సిటివ్ గా ఉంటాయి, మన మార్కెట్స్ చాలా సెన్సిటివ్ గా ఉంటాయి, అవి పడిపోతాయి. ఇంకా విషయానికి వస్తే మనం ప్రపంచ రాజ్యం, ప్రపంచానికల్లా అతిపెద్ద రాజ్యంగా, అతిపెద్ద బలవంతుడు దేశంగా పరిగణించేది అమెరికా. మనం ఎందుకు పరిగణిస్తాం? ఎందుకు పరిగణిస్తాం అంటే వాళ్ళకున్న ఆర్థిక వనరులు కానీ, వాళ్ళకున్న ఆర్థిక స్థితిగతి కానీ, వాళ్ళకున్న ఆర్థిక ఆస్తి అప్పులు పట్టి కానీ, ఈ మూడు వ్యవహారాలుగా చూసినా కూడా అమెరికా అందరికంటే ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల కంటే శాసించే స్థాయిలో ఉంటుంది. అమెరికా డాలర్తోనే అందరికీ ముడిపడి ఉంటుంది. అమెరికా డాలర్నే మెయిన్ ఇంటర్నేషనల్ ఎక్స్చేంజ్ లో కనుక మనం చూస్తే అమెరికన్ డాలరే మెయిన్. 190 దేశాలు ఒకదానికొకటి ఇంటిగ్రేట్ అయ్యాయంటే ఒక ఫారిన్ కరెన్సీ, అది అమెరికన్ కరెన్సీ. వాళ్ళకున్న లాభాలు కానీ వాళ్ళకున్న రిజర్వ్స్ కానీ చాలా ఎక్కువ ఉంటాయి. అలాంటి అమెరికా దేశం కూడా అసాధారణ స్థితిగతులకు లోనై వాళ్ళు ఏంటంటే 28 ట్రిలియన్ డాలర్ల ఎక్స్టర్నల్ డెప్ట్ అప్పు, వాళ్ళకు కూడా అప్పు ఉంది మనలాగా మనకి. సో నేను చెప్పేది ఏంటంటే మనకున్న అప్పుకి వాళ్ళకున్న అప్పుకి మన వరకు అప్పు అనేది మన వరకు ఎక్కువ, వాళ్ళకున్న అప్పు కూడా వాళ్ళకి ఎక్కువే, చాలా ఎక్కువ.
కానీ ఏం జరిగిందంటే ఇక్కడ అమెరికాకున్న వ్యవస్థల్లో అన్ని వ్యవస్థీకృతమైన విధానాలు, వాళ్ళు ఏమీ పెద్ద గవర్నమెంట్ డెసిషన్ తీసుకున్నా కూడా, ట్రంప్ గారు ఏ డెసిషన్ తీసుకున్నా కూడా 6 నెలలు టైం పడుతుంది అది ఇంప్లిమెంట్ చేయడానికి, వెంటనే ఇంప్లిమెంట్ అవ్వదు. అంటే ఎప్పుడైతే ఆర్థిక వ్యవస్థ మీద మన దగ్గరకు వస్తున్నప్పుడు అమెరికాకు సంబంధించి మన మీద ఏ రకంగా ఆధారపడుతుంది, మనకు అక్కడి రెమిటెన్సులు వస్తాయి, మనకి ఇక్కడి నుంచి మన IT exports అన్ని అమెరికాకి వెళ్తాయి, అక్కడి నుంచి ఇంపోర్ట్స్ ఉన్నాయి, టెక్నికల్ కొలాబరేషన్స్ ఉన్నాయి, exports imports balance of payments ఉంది. మనకి ఏంటంటే ఫారెన్ ఇన్వెస్టర్స్ మాక్సిమం అమెరికన్స్ లో డాలర్లో పెడతారు, అది విడ్రాల్ పక్కన అది విడ్రాల్ అవుతోంది. సో ఎందుకు ఇవన్నీ అంటే ఒక పాలసీ డెసిషన్లు, అంటే ఇప్పుడు ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ వచ్చిన తర్వాత ఆ పాలసీ డెసిషన్లు కొన్ని మారిపోతున్నాయి. ఆయన ఏంటంటాడంటే మా అమెరికాయే మాకు ప్రధానం, మాకు ఇతర సంబంధం లేదు, ఎన్నాళ్ళు మేము ఇన్ఫ్రాస్ట్రక్చర్లో దేంట్లో కానీ మేము పాలసీ వైజ్ చేసిన ఎటువంటి ఏ విధానాలనైనా సరే మేము అనుసరించము. ఆయన కెనడాకి మేము $200 బిలియన్ సహాయం ఎందుకు చేయాలి అని చెప్పి కెనడా మీద కూడా ట్యాక్స్లు వేస్తాడంట.
అవును.
లేదంటే కెనడా వాళ్ళని ఏమన్నాడంటే మీరు అలా బతకలేకపోతే మీరు ఒక స్టేట్గా తయారై ఒక గవర్నర్గా మీరు ఉందరు కానీ మిమ్మల్ని ఉంచుకుంటాం, మీరు కూడా మాలో భాగం అయిపోండి అంటున్నాడు. ఇంకా వచ్చేటప్పటికి ఆయనకు వచ్చేటప్పుడు పనామా కాలువ, ఆ పనామా కాలువ నుంచి సౌత్ అమెరికా వాళ్ళ ఎక్స్పోర్ట్స్ 60% ఎక్స్పోర్ట్స్ ఇటువైపు రావాలంటే అదంతా పనామా కాలువ నుంచి వస్తుంది. దాన్ని పనామా నుంచి చైనా వాళ్ళు తీసుకున్నారు మెయింటెనెన్స్. సో అది ఆయనకి ఇష్టం లేదు. ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు. ఎందుకు చెప్పాడంటే చైనాని ఆయనకి తెలుసు, చైనా ఇండియా ఇప్పుడు అప్కమింగ్ డెవలపింగ్ వాళ్ళు నేషన్స్ డెవలప్ అవుతున్నారు, ఎకానమీ మొత్తం బిజినెస్ లో చూస్తే ఆల్మోస్ట్ చైనా ఇండియా టుగెదర్ ఒక 20 ట్రిలియన్ డాలర్లు, 20-22 ట్రిలియన్ డాలర్లు మన ఇద్దరి మధ్య ఉంది. చైనా దగ్గర 16-18 ఉంటే మన దగ్గర 4 ఉంది.
ఓకే.
సో 18-22 ట్రిలియన్ల బిజినెస్ ఇక్కడ ఎకానమీ ఉంది. అంతే ఈక్వల్ గా 26 ట్రిలియన్ల డాలర్ల ఎకానమీ అమెరికాకు ఉంది. So Indian China economy, America economy ఈ రెండింటిని ఆయన దగ్గరగా చూస్తున్నాడు.
ఓకే.
సో చైనా ముందు ఇబ్బంది పెట్టాలి, చైనా ఇబ్బంది పెట్టాలి, ఆయన ఇబ్బంది పెట్టకపోవడం అనేది ఉండదు. ఎందుకంటే ఆయన పరిస్థితి, ఆయనే అర్థశాస్త్రవేత్త కాదు, ఆయన ఒక బిజినెస్ మ్యాన్.
అవును.
ఆయన బిజినెస్ మ్యాన్కి ఎకానమీలో ఆయనకి తెలియదు ఎవరికి ప్రాఫిట్ అయిందా ఎవరికి అయిందా, కానీ సమాజాన్ని నడపాలన్న ఒక భావన ఆయనకి తెలియదు.
ఓకే.
సమాజాన్ని నడపట్లేదు, నేను ఒక దేశాన్ని నడుపుతున్నాను, కంపెనీగా నడుపుతున్నాను అనుకుని చూస్తున్నాడు ఆయన. ప్రతి దాంట్లో లాభం ఎంత ఉంది, నష్టం ఎంత ఉంటుంది. దేశాన్ని నడుపుతున్నప్పుడు లాభ నష్టాలు ఉండవు.
దేశాన్ని అభివృద్ధి పదంలో నడపాలి. అక్కడ డిఫరెన్స్ వచ్చింది. అంచేత ఎక్కడైతే ఆయనకి అంత విధి విధానాలు తెలియకపోవడం, ఆయన ఇతరుల మీద ఆధారపడ్డు, ఆయన వ్యక్తిగతంగా ఆయన నిర్ణయాలు తీసేసుకుంటాడు. ఆ నిర్ణయాలు తీసుకున్నవన్నీ కూడా ఎటువంటి స్థితిగతికి వెళ్తుంది. ఎందుకంటే మన ఇండియా మనకి ఆయన తీసుకున్న నిర్ణయంలో నేను జన్మతః వచ్చే సిటిజన్షిప్ నేను ఇవ్వను అని చాలా స్పష్టంగా చెప్పేశాడు.
అవును.
అంటే మనం ఎవరైతే ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళారో వాళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచి వెళ్ళారు అనేది కూడా ఉండదు. వాళ్ళకి సిటిజన్షిప్ అయితే ఒకవేళ ఇచ్చుంటే కూడా దాన్ని వాళ్ళు రివ్యూ చేసి రివోక్ చేస్తారు. ఏ పరిస్థితిలో వచ్చారు, ఎలా వచ్చారు, ఎన్నేళ్ళు ఉన్నారు, వీళ్ళ స్థితిగతి ఏంటి, ప్రతి వ్యక్తి విధానం వాళ్ళకి ఒక పాలసీ వస్తుంది. ఆ పాలసీలో ఫండమెంటల్ ఆస్పెక్ట్స్ ఏముంటాయి, ఆ ఆస్పెక్ట్స్ని ఏ రకంగా ఇంప్లిమెంట్ చేయాలని వాళ్ళు హోమ్ల్యాండ్ డిపార్ట్మెంట్ అని ఒకటి ఉంటుంది, వాళ్ళు నోటిఫికేషన్ ఇష్యూ చేస్తారు.
ఓకే.
ఆ హోమ్ల్యాండ్ డిపార్ట్మెంట్ నోటిఫికేషన్ ఇష్యూ చేసిన తర్వాత ఇంప్లిమెంటేషన్ మెకానిజానికి ఒక ప్రాసెస్ అండ్ ప్రొసీజర్ వాళ్ళు రిలీజ్ చేస్తారు.
ఓకే.
ఇగో ఇది ఇలా, ఈ రూల్ ఇలాగా, ఈ రూల్ ఇలాగా, ఈ రూల్ ఇలాగా, అవన్నీ రూల్స్ ని కూడా ఆయన యొక్క ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ని ఫుల్ఫిల్ చేసేటట్టుగా ఉంటుంది. సో ఆ రకంగా ఫుల్ఫిల్ చేస్తే ఏ రకమైన వాళ్ళు ఇంప్లిమెంటేషన్ విధానాన్ని, ఇంప్లిమెంట్ మెకానిజాన్ని వాళ్ళు తయారు చేస్తారు, ఆ ముసాయిదాన్ని ఎలా తయారు చేస్తారు అన్నది వచ్చే 2-3 నెలల్లో మనకు బయటపడుతుంది.
ఓకే.
కానీ మన ప్రకారం అయితే కనీసం 14 లక్షల మంది, ఎందుకంటే కొన్ని IT కంపెనీలు కూడా పెనాల్టీలు పే చేసి H1B వీసాల్లో వాళ్ళు ఫుల్ఫిల్ చేసుకున్నారు. అంటే ఏంటి, ఎలిజిబిలిటీ లేకపోయినా కూడా వాళ్ళు పంపించారు అక్కడికి. ఆ పంపించిన వ్యక్తులందరూ కూడా కంపెనీల తరపు నుంచి కూడా విత్డ్రా చేసుకోమని ప్రెషర్ ఉంది. సో అది ఎంతవరకు వాళ్ళు తీసుకుంటే ఆ ప్రెషర్ తీసేస్తారంటే కంపెనీలు కూడా ఎక్కువ రిస్క్ తీసుకోలేవు.
Okay. ఓకే.
సో అంచేత కంపెనీ ఎంప్లాయీస్ని వెనక్కి పిలిపించేస్తాయి.
యా, ఇక్కడ కొంచెం ప్రాక్టికల్ పాయింట్స్కి వద్దాం సార్. అంటే ఒక్కసారి ఒక కామన్ వ్యూయర్కి కూడా ఇంకొంచెం సింప్లిఫైడ్ వేలో ఆలోచిస్తే మన ఆర్థిక వ్యవస్థ మీద ఎలాంటి ప్రభావం ఉండబోతోంది? సో ట్రంప్ రావడం కావచ్చు, లేకపోతే ఫారెన్ ఇన్వెస్ట్మెంట్స్ తగ్గుతున్నాయనడం, ఈరోజు మార్కెట్స్ కూడా 1% పైనే డౌన్ అయిన సందర్భం కనబడుతోంది కదా. సో ఇలా చూసినట్లయితే ఏం ప్రభావం పడింది అని మనం అర్థం చేసుకోవాలి, ఈ ప్రభావం ఎంతవరకు ఉంటుందని అర్థం చేసుకోవాలి?
అంటే మనకి ఓవరాల్ గా మొత్తం ఇండియా మొత్తం చూస్తే మన ప్రజల యొక్క కొనుగోలు శక్తి మీద ఏ రకంగా దాని యొక్క పరిస్థితి ఆ ప్రభావం ఉంటుంది, అదే రకంగా ద్రవ్యోల్బణం ఇన్ఫ్లేషన్ మీద ఏ రకంగా ప్రభావం ఉంటుంది, అదే రకంగా మన రూపాయి విలువ ఎంత పడిపోతుంది, ఎంత వీక్ అవుతుంది ఇంటర్నేషనల్ మార్కెట్లో, ఈ మూడింటిని ఇంటిగ్రేట్ చేస్తూ చాలా అంశాలు వస్తాయి.
ఓకే.
అంటే ఇవన్నీ ఏంటంటే ద్రవ్యోల్బణం చూస్తే ఇది మ్యాక్రోలోకి వస్తుంది. ఈ ఇన్ఫ్లేషన్ దగ్గరకు వచ్చేటప్పటికి మనం మ్యాక్రో ఎకనామిక్స్ లో చూస్తాం. అదే జీడిపి మన ఇది వ్యయ అంశంగా చూసి వాటిని కొనుగోలు శక్తి మీదకి వెళ్ళేటప్పటికి అది మైక్రోకి వెళ్ళిపోతుంది.
ఆ మైక్రో నుంచి మళ్ళీ మనం ఇటు దగ్గరకు వచ్చి డాలర్ రేట్ దగ్గరకు వచ్చేటప్పటికి మళ్ళీ అగైన్ మ్యాక్రోకి వచ్చేస్తుంది. సో రెండు మ్యాక్రో అంశాలు, ఒక మైక్రో అంశం.
ఓకే.
ఒక మైక్రో అంశాన్ని దగ్గర మనం చూస్తే కనుక వాళ్ళ కొనుగోలు శక్తి, అంటే కొనుగోలు శక్తి ఏ రకంగా, అది ఏ రకంగా అంటే ఇంటిగ్రేట్ అవుతుందంటే ఇన్ఫ్లేషన్ మీద ఆధారపడి ఉంటుంది. వాళ్ళ ఇన్ఫ్లేషన్ తక్కువ ఉంటే వాళ్ళ కొనుగోలు శక్తిని వాళ్ళు ఎసెన్షియల్ కమాడిటీస్లో వాళ్ళు తగ్గించిన వాళ్ళకి కొనుగోలు పర్చేసింగ్ పవర్ సర్ప్లస్ అవుతుంది.
అంటే ఎట్లా అర్థం చేసుకోవాలి సార్?
లేదంటే
అంటే మామూలుగా అయితే ఇప్పుడు ఒక రియల్ ఎస్టేట్ కావచ్చు, లేకపోతే మార్కెట్ ట్రెండ్స్ కావచ్చు, లేకపోతే పిల్లల స్కూల్ ఫీజులు కావచ్చు, ఇట్లాంటివన్నీ రకరకాలుగా ఉంటాయి కదా సార్ కొనుగోలు.
అంటే ఆ కొనుగోలు శక్తి అదే ఎక్కడ ప్రెషర్ పెరుగుతుందో అక్కడ పెరిగినప్పుడు వీళ్ళ కొనుగోలు శక్తి తగ్గుతుంది. ఎందుకంటే మెయిన్ గా మనం చూసేది ఏంటంటే ఎసెన్షియల్ కమాడిటీస్. ఎందుకంటే మనం ప్రైస్ ఇండెక్స్ ఎసెన్షియల్ కమాడిటీస్ మీద చూస్తాం కాబట్టి అవన్నీ పెరిగడానికి ఎక్కువ అవకాశం ఉన్నాయి. ఎందుకంటే మన ఇంపోర్ట్స్ వాళ్ళు ఎన్ని ఏ రకంగా అక్కడ ఏంటంటే సప్లై చైన్ మేనేజ్మెంట్ డిస్టర్బ్ అవుతుంది. చాలా మంది వ్యక్తులు ఇక్కడ తిరిగి వచ్చేస్తారు. చాలా మంది తిరిగి వచ్చేస్తే ఎక్కడెక్కడ ఈ బ్యాలెన్సెస్ మన కంట్రీ వచ్చేస్తారని లేదు, మన కంట్రీ కాదు, ఎన్నో కంట్రీల నుంచి ప్రజలు అక్కడ కోఆర్డినేట్ చేసే వాళ్ళు అందరూ వ్యక్తులు వెళ్ళొచ్చు, పోర్టుల్లో ఇబ్బంది అవ్వచ్చు, ఎక్కడైనా ఇబ్బంది అవ్వచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.